ఇన్కమ్ టూ వేస్లో వస్తుంది. ఒకటి యాక్టివ్ ఇన్కమ్, రెండు ప్యాసివ్ ఇన్కమ్. యాక్టివ్ ఇన్కమ్ అంటే కనుక మనం వర్క్ చేస్తే వస్తుంది, మనం వర్క్ చేయకపోతే రాదు. అదే ప్యాసివ్ ఇన్కమ్ అంటే కనుక మనం పని చేయం, బట్ మన డబ్బు పనిచేస్తుంది, మనం చేసిన ఇన్వెస్ట్మెంట్ పనిచేస్తుంది. ఆల్రెడీ మనం చేసిన ఎఫర్ట్సే మనకి మళ్ళీ మనీని తీసుకొస్తాయి. సో మంత్లీ ఒక candidate they can go on, they can help him, they can guide investments ఎలా చేసుకోవాలి, ప్రాపర్ వేగా ఎలా వెళ్ళాలి, how to plan their insurances.
నెలకి 2 గంటలు వర్క్ చేస్తే చాలు 25,000 వస్తాయి.
ఎస్,
ఇది చాలా అంటే లైక్ ఈజీగా అనిపిస్తుంది వినడానికి. హైబ్రిడ్ మోడ్లో ఉంటుందా? ఆన్లైన్, ఆఫ్లైన్ ఎలా వర్క్ చేయాలి?
it's completely online.
Okay.
If required they can come to our office also. So we have our main office at Hyderabad.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream. Passive income alternatives, ఇది చాలా క్రిటికల్గా అనిపిస్తున్నటువంటి టర్మ్ అయినప్పటికీ కొంచెం కనుక అర్థం చేసుకుంటే ఈజీగా మనం ఇన్కమ్కి ఆల్టర్నేటివ్స్ కూడా చూడొచ్చు అంటున్నారు ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్. యాక్చువల్గా ప్యాసివ్ ఇన్కమ్ ఆల్టర్నేటివ్స్ అంటే ఏంటి, ఎలా మనం ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి ఆల్టర్నేటివ్స్ని వెతుక్కోవచ్చు? మనతో పాటుగా ఉన్నారు ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ Sai Ram గారు. Sai Ram గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
సో ప్యాసివ్ ఇన్కమ్ అంటే మనకి చాలా పాజిటివ్గా కూడా పనికొచ్చే ఎలాంటి ఇన్కమ్ మళ్ళీ మన గ్రోత్కి కూడా ఉపయోగపడుతుంది, అంతేనా?
ఎస్ మేడం, అంటే ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఫస్ట్ ఇన్కమ్ ఏ విధంగా వస్తుందో చూద్దాం. ఇన్కమ్ టూ వేస్లో వస్తుంది. ఒకటి యాక్టివ్ ఇన్కమ్, రెండు ప్యాసివ్ ఇన్కమ్. యాక్టివ్ ఇన్కమ్ అంటే కనుక మనం వర్క్ చేస్తే వస్తుంది, మనం వర్క్ చేయకపోతే రాదు. ఇప్పుడు ఏంటంటే మనం జాబ్లోకి వెళ్ళి కూర్చోవాలి, ఆ వర్క్ చేయాలి కంపెనీకి, then they will pay us. అదే మనం లీవ్ తీసుకుంటే వాళ్ళు పే చేయరు.
అవును.
So this is called active income. అదే ప్యాసివ్ ఇన్కమ్ అంటే కనుక మనం పని చేయం, బట్ మన డబ్బు పనిచేస్తుంది, మనం చేసిన ఇన్వెస్ట్మెంట్ పనిచేస్తుంది, వర్క్ పనిచేస్తుంది. ఆల్రెడీ మనం చేసిన ఎఫర్ట్సే మనకి మళ్ళీ మనీని తీసుకొస్తాయి, యా.
రిటర్న్స్ అనేవి ఉంటాయి అలా.
సో దీన్ని మనం ప్యాసివ్ ఇన్కమ్ అంటాం. అసలు ఈ రోజుల్లో ఓన్లీ సింగిల్ ఇన్కమ్ మీద బతుకుతుంటే just they are one step away from the poverty. రేపు ఏదైనా అయ్యా జాబ్ వెళ్ళిపోతే ఇంకా వాళ్ళు ఈఎంఐలు ఎలా కట్టాలి, ఇలా ఫ్యామిలీని ఎలా చూసుకోవాలి?
యా.
So everyone has a rent, EMIs, children education ఉంటుంది, పేరెంట్స్ హెల్త్ నీడ్స్ వాళ్ళు చూసుకోవాలి. అండ్ ఇవి కాకుండా వీళ్ళ ఫ్యూచర్ ప్లానింగ్స్ చూసుకోవాల్సి వస్తుంది. రేపు నెక్స్ట్ 3 BHK upgrade అవ్వాలా, లేదా కార్ కొనుక్కోవాలి, వీళ్ళకి కూడా కొన్ని ఆశలు ఉంటాయి. ఇవన్నీ డబ్బుతో ముడిపడినవి. సో ఓన్లీ ఒక ఇన్కమ్ మీద ఉంటే కనుక చాలా ప్రాబ్లం అవుతుంది. అసలు ఈ రోజుల్లో నేను చూస్తున్నాను madam, even 2 lakhs per month is not sufficient in Hyderabad. So 2 lakhs వస్తే ఆల్మోస్ట్ 1.5 lakh చేతికి రావచ్చు.
అవును.
ఒక 50,000 60,000 ఈఎంఐ అయింది అనుకోండి హోమ్ లోన్ ఉంటే.
అవును.
సో మనకేంటంటే 70-80 మిగులుతుంది. అందులో 50,000 హౌస్కి అయిపోతుంది ఎక్స్పెన్సెస్. ఇక కిడ్స్ ఉంటే కనుక వాళ్ళ ట్యూషన్ ఫీజెస్, ఇక చేతిలో మిగలట్లా. సో మనం ప్యాసివ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని బిల్డ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. సో ప్యాసివ్ సోర్స్ ఏ విధంగా చేయొచ్చు? ఒకటి ఫ్రీలాన్సింగ్. సో ఏదైనా మనకి స్కిల్ ఉంది, మనం ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్స్కి మనం అప్లై చేయొచ్చు.
Okay.
So actually I was a computer science graduate. So నేను అప్పుడప్పుడు కొన్ని IT ప్రాజెక్ట్స్కి అప్లై చేస్తూ ఉంటాను.
ఓకే.
అంటే ట్రెండ్ మర్చిపోకూడదు, కొంచెం ఇండస్ట్రీలో అప్గ్రేడ్ అవుతూ ఉండాలి, అది నా ఆశ.
అప్గ్రేడ్ చేసుకోవాలి.
బట్ అది నాకు ప్యాసివ్గా అప్పుడప్పుడు పనికి వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం ఈ ఆన్లైన్లో కొంచెం టీచింగ్ కానీ ఇలాంటి మన స్కిల్స్ ప్రజెంట్ చేయటం, లేదా బ్లాగింగ్, వ్లాగింగ్ ఇలాంటివి చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే మన స్కిల్ని ప్రజెంట్ చేస్తున్నాం, కంటెంట్ క్రియేషన్స్ ఇలాంటివన్నీ ఈ కోవలోకి వస్తుంటాయి.
యా.
ఇక్కడ సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ చాలామంది చేస్తుంటారు, అందులో క్లిక్ అయినా మాత్రమే మనకి వస్తుంటాయి. సో క్లిక్ అవడం కూడా చాలా కష్టం. So it's not a 2014 so పెట్టేశాను నాకు జనాలు వస్తారంటే కాదు.
లక్ అనేది కూడా అక్కడ యాడ్ అవ్వాలి.
లక్ ఆడాలి and there is heavy competition అయితే ఉంటుంది.
అవును.
కాకపోతే మనకి స్కిల్ ఉండాలి, దాన్ని మళ్ళీ ప్రాపర్గా మార్కెట్ చేసుకోగలగాలి. నేను ఒక కేసు చూశాను మేడం. వాళ్ళకి ఏంటంటే షామియానా అది ఉంది, ఫంక్షన్స్ టెంట్స్, ఆ ఫంక్షన్స్ అప్పుడు ఈ చైర్స్ ఇవన్నీ ఇస్తూ ఉంటారు.
Tent house. Yeah.
అవి ఎప్పుడో ఒకసారి కొనేసారంట. తర్వాత ఇక అది వాళ్ళకి రికరింగ్ ఇన్కమ్గా జనరేట్ అవుతుంది.
అవును.
దాన్నంతా వాళ్ళ ఇంటి దగ్గర ఒక రూమ్లో పెట్టేస్తారు. ఎప్పుడు ఫంక్షన్ అవసరమైన వాళ్ళు కాల్ చేస్తారంట, వెళ్ళి తీసుకోండి అంటారు. అయిపోయాక రెంట్ కలెక్ట్ చేసుకుంటారు, 1 day or 2 day, ఎన్ని రోజులు తీసుకుని అన్ని రోజులు రెంట్. సో యూకే ఇలా ప్యాసివ్గా వాళ్ళు ఏంటో రోజు అక్కడ కూర్చొని వర్క్ చేయాలా? అక్కర్లేదు.
అవును.
సో ఇలా ఆల్టర్నేటివ్స్ క్రియేట్ చేసుకోవాలి. అండ్ ఒక ఆల్టర్నేటివ్ కాదు, 2-3 ఆల్టర్నేటివ్స్ మీద వెళ్ళాలి. ఒక ఆల్టర్నేటివ్ అంటే రేపు దానికి కూడా ఏదైనా ప్రాబ్లం వస్తే, సో అలా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మనం హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసుకొని రెంట్కి ఇవ్వటం, కమర్షియల్ వాటిలో తీసుకోవటం, లేదు ఫినాన్షియల్ వాటిలో అయితే కనుక invest in equities or mutual funds, దాని నుంచి డివిడెండ్ తీసుకోవటం. నేను 2 weeks back బాంబేలో ఒక పర్సన్ కలిశాను.
ఓకే.
అతను శాలరీ 1 lakh per month, ఆయనకు వచ్చే డివిడెండ్ ఇన్కమ్ 1 lakh per month. ఆయన 20 years back నుంచి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నాడంట. ఇప్పుడు ఆ స్టాక్సే ఆయనకి నెలకి 1 lakh per month dividend ఇస్తూ ఉన్నాయి. సో ఇలా ఫ్యూచర్ కోసం ఆలోచించుకొని మనకి ప్యాసివ్ ఇన్కమ్ సోర్సెస్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఆయనకి జాబ్ పోయినా ప్రాబ్లం ఏం లేదు, అట్లాగా మెయింటెనెన్స్ అనేది గడిచిపోతూ ఉంటుంది.
అవును.
సో ఇలా మనకి మల్టిపుల్ కేసెస్లో యూజ్ అయ్యేటట్లు మనం ప్లాన్ చేసుకోవాలి.
గవర్నమెంట్ జాబ్ అనేసరికి కొంచెం రూల్స్, రెగ్యులేషన్స్, కండిషన్స్ ఉంటాయి కాబట్టి. బట్ ప్రైవేట్ జాబ్ చేసుకునే వాళ్ళకి యాక్చువల్గా 9 to 5 లేకుంటే 10 to 6 job చేసుకునేవాళ్ళు, వాళ్ళు ఏదో ఫ్రీలాన్స్ చేసుకోవాలి లేకుంటే పార్ట్ టైం చేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా they need to spend time కాబట్టి. అలా కాకుండా నాకు కొంచెం హాబీ ఉంది, ఏదో ఇంట్రెస్ట్ ఉంది, దీంతోనే నేను I want to generate money అనుకుంటే ఏం చేయొచ్చు అప్పుడు?
There are lot of companies అండి. Actually we are also looking for employees, so who are talented and who can have the skill to speak.
okay.
So ఇలాంటి వాళ్ళు కనుక మాకు అప్లై చేస్తే actually there is a potential to generate 25,000 per month.
Okay.
So మాతో జస్ట్ వర్క్ చేస్తూ they need to identify the suitable candidates. Just మేము ఏంటంటే ఫైనాన్షియల్ ప్లానింగ్ చేస్తాం. సో అదే మాతో పాటు వాళ్ళు కూడా జాయిన్ అయ్యి they have to work with us.
ఎన్ని రోజుకి ఎన్ని గంటలు అలా ఏముంటుంది?
సో సింపుల్గా మంత్కి ఒక 2 అవర్స్ చేస్తే చాలు మేడం.
2 గంటలు ఒక నెలకి.
ఎస్ ఎస్, అంటే కరెక్ట్గా ఐడెంటిఫై చేయటం. సో మంత్లీ ఒక candidate they can go and they can help him, they can guide investments ఎలా చేసుకోవాలి, ప్రాపర్ వేగా ఎలా వెళ్ళాలి, how to plan their insurances. So ఇలా అంతా ప్లాన్ చేసుకొని if they are able to advise him properly and if the customer కనుక వీళ్ళ సజెషన్ తీసుకొని ఫాలో అయితే they can easily earn 25,000 rupees.
నెలకి 2 గంటలు వర్క్ చేస్తే చాలు 25,000 వస్తాయి.
ఎస్,
ఓ, ఇది చాలా అంటే లైక్ ఈజీగా అనిపిస్తుంది వినడానికి. హైబ్రిడ్ మోడ్లో ఉంటుందా? ఆన్లైన్, ఆఫ్లైన్ ఎలా వర్క్ చేయాలి?
it's a completely online.
Okay.
If required they can come to our office also. So we have our main office at Hyderabad. So we support all the employees.
Okay.
Actually ఇలాంటి మోడల్స్ చాలా ఉన్నాయి. సో మనకి నేను చూస్తూ ఉంటాను, చాలామంది పార్ట్ టైం జాబ్స్ కావాలని చెప్పి అప్లై చేస్తూ ఉంటారు. సో మనం కరెక్ట్గా ఫోకస్ చేసుకోవాలి.
క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటారు?
చెప్పాగా మేడం, మంచి స్పీకింగ్ స్కిల్స్ ఉండాలి and they should have a basic of +2.
Okay. Okay.
So ఈ మంచిగా స్పీకింగ్ స్కిల్స్ అండ్ సేల్స్ మీద ఇంట్రెస్ట్ ఉండాలి అండ్ నెట్వర్కింగ్ ఉండాలి. ఈ మూడు ఉండి అట్లీస్ట్ మా వ్యూ విజన్తో కనుక వాళ్ళు కనుక టైఅప్ అవ్వగలిగితే in 5 years they can be fire, అంటే ఫినాన్షియల్లీ ఇండిపెండెంట్ అవ్వచ్చు. సో అంత పొటెన్షియల్ అయితే ఉంది మార్కెట్లో.
సో దీనికి మళ్ళీ కామర్స్ లేకుంటే ఎకనామిక్స్ ఆ బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళు కావాలా? Anyone can apply, anyone can join you?
Anyone who has the zeal to learn.
Okay.
So only commerce వాళ్ళే రావాల్సి ఉంటుంది. ఇంతకీ నేను commerce madam.
మీరు సైన్స్ కాదు కదా? Yeah.
I was a computer science graduate. So 4 years back I started. Now I went good position. So ఇలానే మేము మరికొంతమందికి హెల్ప్ చేయాలనుకుంటున్నాం. So we want to train some of the employees.
సో కొంతమందికి ఎవరైతే స్కిల్ ఉందో వాళ్ళు మాకు అప్లై చేయొచ్చు. They can send the resumes to the screen మీద కనిపించే నెంబర్స్కి మీకు పంపొచ్చు.
సో ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నటువంటి ప్యాసివ్ ఇన్కమ్ ఆల్టర్నేటివ్స్ కంటే ఇది చాలా బాగుంది కదండి, చాలా ఈజీగా ఫ్లెక్సిబుల్గా కూడా ఉంది కదా.
వర్క్ చేయాలి, సంపాదించుకోవాలనుకున్న వాడికి చాలా అవకాశాలు వస్తాయి మేడం. నేను ఆ గిరి గీసుకొని కూర్చుంటాను అనుకుంటేనే ప్రాబ్లం వస్తూ ఉంటుంది. మనం తన ఉన్న ఫ్రీనెస్ నుంచి బ్రేక్ అవ్వాలి.
ఎక్స్ప్లోర్ చేయాలి.
యా, ఇప్పుడు బావిలో ఉన్న తాబేలకి బావే ప్రపంచం. జస్ట్ బయటకు వచ్చి చూస్తే మనకు ఆల్టర్నేటివ్స్ అన్నీ కనిపిస్తుంటాయి, ఎంత గొప్ప ఆపర్చునిటీస్ ఉన్నాయి. అసలు అది చేయకుండా నేను అక్కడే ఉంటా అంటే ఏమొస్తుంది? సో ఇదంతా మన మైండ్ సెట్ మీదే ఉంటుంది. నేను గ్రో అవ్వాలి అనుకుంటే మనకు కనిపిస్తాయి ఆపర్చునిటీస్.
Yeah.
నేను గ్రో అవ్వకూడదు, నేను ఉన్న చోటే నాకు అన్నీ రావాలి అంటే కష్టం. మనం వర్క్ చేయాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఓన్లీ సింగిల్ ఎర్నింగ్ Member అయితే సరిపోదు.
True. True. True.
Single earning member అయితే 5 lakhs per month అలా తెచ్చుకోవాలి. ఇది రాను రాను ఇంకా పెరుగుతూ ఉంటుంది. సో మన స్కిల్ అయినా పెంచుకోవాలి, లేదా ప్యాసివ్ ఇన్కమ్ అయినా బిల్డ్ చేసుకోవాలి. సో మాదేంటంటే financial planning. So will work on passive mode only. ఇప్పుడు ఈ పాయింట్ ఆఫ్ టైంలో నేను ఏం చేయకపోయినా కానీ I will get my passive income.
Yeah.
My firm will distribute the mutual funds and other financial products. వాటి నుంచి will get a commission. ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఏం చేయకపోయినా కానీ నాకు అది రన్ అవుతూనే ఉంటుంది. We can actually first batch we're trying the 25 people,
Requirement ఎంతవరకు ఉంది? oh! Okay. 25 పీపుల్‌కి మంత్లీ వర్క్ చేస్తే చాలు 25.
2 hours full ఫ్లెడ్జెడ్గా.
యాహ్!
నేను వర్క్ చేస్తా అంటే నేను అటెండెన్స్ వేయించుకుంటా,
<laughs> యాహ్!
ఫుల్ ఫ్లెడ్జెడ్గా సేల్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, లేదు కెరియర్లో గ్రో అవ్వాలి అండ్ నెట్వర్కింగ్ వీటి మీద కనుక మంచి అవగాహన ఉన్న వాళ్ళు కనుక అప్లై చేస్తే కనుక there is a lot of potential.
యాహ్! హ్మ్. ట్రూ. హ్మ్.
Actually నేను రావడానికి కూడా ఒక ఈ ఫీల్డ్లోకి ఏంటంటే I see one person only skill బాగా ఉంది, జస్ట్ నెట్వర్కింగ్ స్కిల్ బాగా ఉంది, and he came to this profession and developed skills.
హ్మ్. ఓకే. హ్మ్.
అంతకుముందు ఏం లేదు. And he from Bengaluru.
Okay.
Now he's earning more than 3 crores per annum.
ఓహ్! ఇప్పుడు స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి అనుకుంటే, ఏ బ్యాక్‌గ్రౌండ్ అయినా పర్లేదు అనుకుంటే, do you give that ఆ ట్రైనింగ్ కావచ్చు, ఎలా ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ వీటన్నిటికి సంబంధించి వాళ్ళకి కావాల్సినటువంటి ప్రాపర్‌గా ట్రైనింగ్ అనేది ఇస్తారా మీరు?
Yes madam, we will train each and every candidate.
Okay.
Once the basic interview is done, once we are satisfied with the candidate, we'll start all the basic trainings. And మేము ప్రతి స్టేజ్లోనూ హెల్ప్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే వాళ్ళు గ్రో అవుతారు, వాళ్ళతో పాటు మేము గ్రో అవుతాం.
ఎగ్జాక్ట్‌లీ.
అండ్ ఇంకోటి ప్యాసివ్ ఇన్కమ్ అన్నారు కదా, so this is a strategy for us. మా ఫర్మ్కి ఇది ఒక ప్యాసివ్ ఇన్కమ్ లాగా ట్రీట్ చేస్తాం.
True.
వాళ్ళకి ప్యాసివ్ ఇన్కమ్, మాకు passive income. It is a win win situation for both.
Exactly. Win win situation అనేది ఉంటుంది.
Yes అండి, thank you so much. So మంచి ఆపర్చునిటీ అయితే అక్కడ కనిపిస్తోంది, ప్యాసివ్ ఇన్కమ్ ఆల్టర్నేటివ్స్. యాక్చువల్గా ఇప్పుడు మనం సంపాదిస్తున్న దానికంటే కూడా కొంచెం ఎక్స్ట్రా సంపాదించాలి అనుకుంటే, మన దగ్గర కొద్దిగా టైం కూడా ఉంది అనుకుంటే స్పెండ్ చేయగలము, లెర్న్ చేయగలము, మనల్ని మనం ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. ఎట్ the same time మనల్ని మనం అప్గ్రేడ్ చేసుకోవచ్చు, అప్ స్కిల్ చేసుకోవచ్చు అనుకుంటే మంచి ఆపర్చునిటీ ఇది. స్క్రీన్ మీద ఎలాగో నెంబర్ స్క్రోల్ అవుతున్నాయి, Sai Ram గారికి కాల్ చేయొచ్చు. మీకు ఉన్నటువంటి ఆ స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోవడంతో పాటుగా చాలా ఈజీ, సింపుల్గా అనిపిస్తోంది కదా. ఎవ్రీ మంత్ 2 గంటలు చాలా హార్డ్గా, డెడికేటెడ్గా కనుక, సిన్సియర్గా కనుక వర్క్ చేస్తే 25,000 కూడా సొంతం చేసుకోవచ్చు. లేట్ చేయకండి, స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతున్నాయి, Sai Ram గారికి కాల్ చేయొచ్చు. Thank you so much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.